ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. మన నిత్య జీవన ప్రయాణంలో కష్టాలు, శ్రమలు మరియు అనేక పరీక్షలు ఎదురైనా మన దృష్టిని దేవుని ఉద్దేశాలపై నిలుపుకుంటే ఆయన మనకు ఇవ్వదలిచిన మహిమను చూస్తాం. ఈరోజు వాగ్దానం మనకు ఆత్మీయ ధైర్యాన్ని అలాగే నమ్మకాన్ని అందిస్తుంది. ఈరోజు దేవుని వాగ్దానము కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయము 17వ వచనము. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయం 17వ వచనం వాక్యం ఇలా ఉంది: మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము అని. ఈ వాక్యం మనకు శ్రమలోనూ ఆశనిచ్చే గొప్ప వాగ్దానము. భౌతికంగా కనబడే విషయాలు తాత్కాలికం. ఇది మన ఆర్థిక పరిస్థితి, ఆరోగ్య సమస్యలు, కష్టమైన పరిస్థితులు అన్నీ అలాగే. కానీ మనం నమ్మిన దేవుడు, ఆయన ఆత్మీయ వాగ్దానాలు మరియు అనుగ్రహాలు ఎప్పటికీ నిలిచేవి. దృశ్యమైన వాటిని కాకుండా దేవుని మహిమను, అనుగ్రహాలను మన ఆత్మీయ దృష్టితో చూడాలి. దీనికి ఒక గొప్ప ఉదాహరణ అబ్రహాము. అబ్రహాము అంటే మన విశ్వాసపు తండ్రి. ఆయనకు ఆ పేరు ఎందుకు వచ్చిందంటే, అబ్రహాము తన జీవితంలో అనేక కష్టాలు, పరీక్షలు ఎదుర్కొన్నాడు. కానీ అతడు ఎప్పుడూ పరిస్థితులను చూస్తూ జీవించలేదు. దేవుని వాగ్దానాలను నమ్ముతూ ముందుకు నడిచాడు. తన సొంత ఊరిని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్తున్నామో కూడా తెలియకుండానే కేవలం దేవుని మాటపైనే విశ్వాసంతో బయలుదేరాడు. అలాగే దేవుడు కుమారుణ్ణి ప్రసాదిస్తానని వాగ్దానం చేసినప్పటికీ ఆ వాగ్దానం నెరవేరడానికి దశాబ్దాలు గడిచినా ఆ వాగ్దానం నెరవేరలేదు. అయినా అబ్రహాం తన శ్రమలను గాక దేవుని వాగ్దానాలపైన దృష్టి పెట్టాడు. అతడు కనిపించని దేవుని మీద దృఢమైన నమ్మకంతో జీవించాడు. చివరికి దేవుడు తన వాగ్దానాన్ని నెరవేర్చినప్పుడు అబ్రహాం యొక్క విశ్వాసం ఎంత సత్యమైనదో ప్రపంచమంతా తెలిసింది. ఈ జీవితం ద్వారా మనకు నేర్చుకోవాల్సింది ఏంటంటే, కనిపించని వాగ్దానాలపైనే మన దృష్టి ఉండాలి. ఎందుకంటే మనం నమ్మిన దేవుడు ఎంతైనా నమ్మదగినవాడు. అబ్రహాములాగే మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈ వాగ్దానాన్ని మన జీవితంకి ఎలా తీసుకోవాలంటే, మొదటిగా మనం కూడా అదృశ్యమైన దేవుని మాటలను విశ్వసించాలి. రెండోదిగా శ్రమలు వచ్చినప్పుడు భయపడకుండా దేవుని మహిమపై మన దృష్టిని నిలుపుకోవాలి. మూడోదిగా కష్టాల్ని, సమస్యల్ని చూసి భయపడకుండా నమ్మకంతో ఎదుర్కోవాలి. తాత్కాలికంగా అనిపించే ప్రతి కష్టం మన అనుభవాల పాఠం కోసం వచ్చాయని దేవుని మీద నమ్మకంతో ఎదురు చూడాలి. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగా మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈరోజు నీ వాగ్దానం ద్వారా మాకు ధైర్యాన్ని అలాగే విశ్వాసాన్ని అందించినందుకు నీకే ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. దృశ్యమైన కష్టాలను కాకుండా నీ నిత్యమైన మహిమపై మా దృష్టిని నిలుపుకోగలిగేలా మాకు బుద్ధిని, నమ్మకాన్ని ఇవ్వుము. మా జీవిత ప్రయాణంలో ఏదైనా ఎదురైనప్పటికీ నీతో కలిసి ఆత్మీయంగా నడవగలిగేలా మాకు ధైర్యాన్ని కలిగించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.